పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొస్తారు, అన్ని అన్యాయమే చేస్తారా?
నువ్వు ఏమైనా కూలగొట్టడానికి వచ్చినప్పుడు చూపియాలి మనాలి, అర్థమైందా? ఏమైనా చూపియాలి. సరే సార్, గవర్నమెంట్ అయినంత మాత్రాన ఒక ముక్క కూడా ఉంది కదా, ఒక నిమిషం శివ, సార్ ఇప్పుడు ఇక్కడ కోర్టు ఆర్డర్ లో ఏముందంటే ఈ రైతులకు ఈ సర్వే నంబర్ 75లో 14 ఎకరాల 38 గుంటలు ఉంటే ఆ 14 ఎకరాల 38 గుంటలు శిఖం ఉన్నది 1 ఎకరా 32 గుంటలు మాత్రమే. ఇది ఆన్ రికార్డ్, రెవెన్యూ రికార్డ్స్ లో ఉన్నది. కోర్టు ఆర్డర్ ఏముందంటే వీళ్ళకున్న టైటిల్ కనుక వీళ్ళు ప్రూవ్ చేసుకోగలిగితే వీళ్ళ భూమి మొత్తము 7 ఎకరాల 9 గుంటలు వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఆర్డర్ వస్తుంది.
ఇట్టి భూమి ప్రజా ప్రయోజనాల కోసం అవసరమైతే,
ఆర్డర్ ఉంటుంది
ఇట్టి భూమి ప్రజా ప్రయోజనాల కోసం అవసరమైతే ఇది భూసేకరణ చేయాలని స్పష్టంగా కోర్టు ఆర్డర్ ఉంది.
మీరు ఆపండి.
దీని మీద జాయింట్ సర్వే చేసి ఈ భూమిలో కొంత భాగాన్ని FTL కింద వాళ్ళు నిర్ధారిస్తే దీని మీద మేము జాయింట్ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి NOC కోసము. ఇది ప్రస్తుతము వాళ్ళ పరిశీలనలో ఉంది. ఇట్లా పరిశీలనలో ఉండంగానే వచ్చి ఏదో పొలిటికల్ ఎజెండాతో దీన్ని కూల్చడం అనేది ఇది దళితులకు వీళ్ళు చేస్తున్న అన్యాయము. ఏదో దళితులు వీళ్ళకేం బలము బలగం లేదని చెప్పి మీ యొక్క అధికార దాహాన్నో లేకుంటే ఎవరో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటే నష్టపోయేది పేద దళితులు. మీ ప్రభుత్వానికి కానీ లేదా ప్రతిపక్షాలకు ఉండే నాయకులకు కానీ దయచేసి వీళ్లకు న్యాయం చేకూర్చవలసిందిగా నేను అప్పీల్ చేస్తున్నా. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది ఇక్కడ. మేము స్పష్టంగా గతంలో కూడా చెప్పినాము, ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఈ భూమితో ఎటువంటి సంబంధం లేదు. ఈ రైతులకు వంశపారంపర్యంగా 7 ఎకరాల 9 గుంటలు సంక్రమించింది. ఇది పట్టా భూమి. వీళ్ళ భూమిలో ప్రస్తుతము 4 ఎకరాల 20 గుంటలు మాత్రమే వీళ్ళు పొజిషన్లు ఉన్నారు. ఇంకా 2 ఎకరాల 29 గుంటల భూమి అన్యాక్రాంతమైంది. నాలా పేరుతో, కుంట సుందరీకరణ పేరుతోటి అన్యాక్రాంతమైంది. దాని మీద కూడా మేము రిక్వెషన్ ఇవ్వడం జరిగింది జేసీ గారికి. ఇది పరిశీలనలో ఉండంగానే వచ్చి కూలగొట్టడం అనేది మానవ హక్కుల ఉల్లంఘన. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. కోర్టు ధిక్కారం కింద మేము కోర్టులో కూడా పిటిషన్ అయ్యబోతున్నాం.
ఏమున్నదా వాళ్ళకు ఆర్డర్?
కూలగొట్టడానికి ఆర్డర్ లేదు. మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఇది పెండింగ్ లో ఉంది. మీరు కావాలంటే ఎంఆర్ఓ గారిని, ఇరిగేషన్ ఈఈ గారిని లేదా మున్సిపల్ కమిషనర్ ముగ్గురు దగ్గర ఆ లేఖ వాళ్ళ జేసీ గారి దగ్గర నుంచి ఫార్వర్డ్ అయ్యి వచ్చిన లేఖ పెండింగ్ లో ఉంది ఇప్పుడు.
ఎంఆర్ఓ గారు వచ్చినాక కమిషనర్ గారికి, అంటే మున్సిపల్ డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి లెటర్స్ పోయినాయి, ఇయ్యొచ్చా లేదా అనే విషయంలో నివేదిక కావాలని అడిగారు.
అవన్నీ ఎగ్జామినేషన్ లో ఉన్నాయి, ప్రాసెస్ లో ఉన్నాయి, నేను కాదంటలేను. ఇప్పుడు మీకు ఏముంది, ఏదైతే FTL పరిధి ఉందో అంతవరకు మేము రిమూవ్ చేస్తున్నాం. మీకు FTL పరిధిని దాటేసి బఫర్ జోన్ వరకు మీరు ఏమైనా చేసుకోండి, మేము అందులో ఎంటర్ కాము. ఇవన్నీ కూడా ఆర్డర్స్ కానీ కోర్ట్ డైరెక్షన్స్ కానీ క్లియర్ అయిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి.
సార్ అదే సార్, కోర్టు డైరెక్షన్స్ ప్రకారము వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చి భూసేకరణ చేయాలన్నప్పుడు ఆ పాయింట్ వదిలేసి ఆలోచనలో వచ్చి ఎందుకు కూలగొడుతున్నారు అంటున్నాం
ఆల్ ఆఫ్ సడన్ ఏం లేదండి.
సార్. అదే సార్, ఇప్పుడు కోర్టు ఆర్డర్ని ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తూ రెండు ఒకటేసారి చేయాలి, వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చి కూలగొట్టాలి.
మీ ఇప్పుడు నష్టపరిహారానికి ప్రాసెస్ అవుతుంది. మీరు ఇప్పుడు
ఎప్పుడైతే సార్ ఇప్పుడు దీనికేమో ప్రాసెస్ కాదు, దానికి అవుతుంది అంటే ఎట్లా సార్ మీరు? ఇప్పుడు వాళ్ళు పేదలు సార్, దళితులు సార్, వాళ్ళు పేదలు. కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కోర్టు ఆర్డర్ని సమగ్రంగా మీరు ఇంప్లిమెంట్ చేయాలి కదా
మీరు సమగ్రంగా 100% ఇంప్లిమెంట్ చేస్తారు. మీరు చెప్పిన డైరెక్షన్ లోనే
సార్. ఎన్ని రోజులు ఇస్తారు? మీడియా మీరు అందరూ ఉన్నారు కదా, ఎన్ని రోజులు ఇస్తారు సార్ నష్టపరిహారం
నేను కలెక్టర్ గారితో మాట్లాడుతున్న విషయము క్లియర్ గా మాట్లాడుతాను.
సార్?
ఎంత త్వరలో పాసిబుల్ అయితే అంత త్వరలో చేస్తాను.
సార్ ఇప్పుడు 7 ఎకరాల 9 గుంట వీళ్ళ టైటిల్ ఉంది సార్.
ఉంది ఇరిగేషన్ ఏ గారు ఎక్కడ ఉన్నారు?
7 ఎకరాల 9 గుంటలు
ఇరిగేషన్ ఏ గారు
అది ఆపమని చెప్పాడు.
సార్. సార్ ఒక రోజు
మేము వాటిని ఏం డ్యామేజ్ చేయము. మీరు ఎట్లా ఇచ్చుకుంటారో అది బౌండరీ మార్కింగ్ ఇచ్చింది ఏ గారు ఇరిగేషన్ వాళ్ళు ఏ మార్కింగ్ ఇచ్చినా అంతవరకు చేయండి.
ఓకే, ఈరోజు
మీరు ఇంకోటి నేను కన్స్ట్రక్షన్ కూడా చెప్తున్నాను, మార్కింగ్ తర్వాత 9 feet buffer zone ఉంటుంది, ఆ లోపలనే మీరు కన్స్ట్రక్షన్
ఒకరోజు టైం ఇవ్వండి సార్, ఉంచుతాం సార్. మళ్ళీ నష్టం ఇప్పుడు ఈ అధికారులతో ప్రాబ్లం ఏంటంటే రాజకీయ ఒత్తిళ్లకు ఎంత తలగుతున్నారంటే, ఇప్పుడు అదే కోర్టు ఆర్డర్ అంటారు.
నష్టపరిహారం వస్తుంది. లేదు
అదే కోర్టు ఆర్డర్ లో ఈ రైతులకు మొత్తం 7 ఎకరాల 9 గుంటల్లో 4 ఎకరాల 20 గుంటలు మాత్రమే ఉంది వీళ్ళ పొజిషన్ లో. మిగిలిన భూమి మొత్తం 2 ఎకరాల 29 గుంటలు మీ గవర్నమెంట్ వాళ్ళు సార్.
అదంతా రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేస్తారు, రెవెన్యూ వాళ్ళు డిసైడ్
సార్ ఇక్కడ మా దృష్టిలో అందరు సమానమే, రెవెన్యూ, మున్సిపాలిటీ, ఈవెన్ పోలీసు కూడా మా దృష్టిలో ప్రభుత్వమే, మా దృష్టిలో ప్రభుత్వమే.
చేస్తారు. మీరైతే మార్కింగ్ చేసేయండి.
ప్రభుత్వము మా పైన అన్యాయంగా
అవి ఇప్పుడు మీరు స్టార్ట్ చేసేయండి, ఇప్పుడైతే స్టార్ట్ చేసేయండి. అంతవరకు అయితే మార్కింగ్ వర్క్
చేస్తున్నా సార్.
అవి ఇప్పిస్తే అయిపోతుంది.
సార్, వాళ్ళు ప్రెస్ వాళ్ళకు కూడా తెలవాలి కదా సార్, అది రేపు పొద్దున తెలిసేది వాళ్ళ ద్వారానే సమాజానికి చేరుతుంది కదా సార్.
2 నిమిషాలు అదే వాళ్ళకి మనకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది, మనం చెప్పాల్సిన పని లేదు.
వాళ్ళకి మనకన్నా ముందే తెలుస్తుంది, అంతే తెలుస్తుంది.
వాళ్ళకి ఆ బఫర్ జోన్ ఎంతవరకు మార్కింగ్ ఇచ్చిందో ఇరిగేషన్ వాళ్ళు అంతవరకు మీరు FTL పరిధి వరకు మీరు రిమూవ్ చేసేయండి ఇమీడియట్గా.
సార్ తీపిస్తాం. కానీ ఇక్కడ మన కమిషనర్ గారు హామీ ఏమిస్తున్నారు అంటే ఈ భూసేకరణకు సంబంధించి కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఎంబడే న్యాయం చేస్తాం, కోర్టు ఆదేశాలను అమలు చేపిస్తామని కమిషనర్ గారు ఈరోజు మాట ఇస్తున్నారు.
తప్పకుండా
మళ్ళీ నెక్స్ట్ వీక్ మనం కమిషనర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది ఎక్కడి వరకు వచ్చిందని మీడియా సమక్షంలో మేము అడుగుతాం. Thank you.
మీరైతే ఇమీడియట్గా చేసేయండి.
మార్కింగ్ చేయమన్నారు కానీ నాకు కట్టి మరి నాకు 2 ఎకరాలు పబ్లిక్ ప్రయోజనాల కోసం గుంట అని చెప్తే నాకు కట్టి మరి కోర్టు ఆర్డర్స్ లో వచ్చింది.
అట్లా కాదు. ఎవడేం చెప్తే అది అయిపోతుంది.
ఒకవేళ మీరు కూలగొట్టాలి అవకాశం ఉంటే, ఒకవేళ FTL అని అంటే ఏ ఆగ్రా FTL అని పరిధిలోకి తీసుకోవాలనుకుంటే అది పబ్లిక్ యూజ్ అయితేనే అది కూడా తీసుకోవాలి.
ఇదేంది, ఇది కుంట కాదా? ఇదెట్లా కన్స్ట్రక్షన్ అయింది మరి?
మీరు ఇప్పుడు తీసుకోండి, నాకు కట్టిమని కూడా చెప్పింది కదా మరి కోర్టు. నాకు కట్టియండి రూపాయి రూల్ ప్రకారంగా అంటే రూల్ ప్రకారంగా చేయి.
యాజ్ పర్ ప్రోటోకాల్ పోండి మరి. పోలీసు వాళ్ళని పెట్టుకొని కూలగొడతా అంటే ఎవరు కోరి
మరి ఇక్కడ నీ ఇష్టం వచ్చినట్టు వచ్చి కూల కొడతా అంటే ఎట్లయితుంది?
ఏమో కదా.
మాకు పర్మిషన్ లేకుండా, మాకు ఇంటిమేషన్ లేకుండా మీరు ఎట్లా వచ్చి కూల కొడతారు సార్?
పోతుంది అట్లా ఉట్టిగానే. ఇప్పుడు ఎవరెవరు అందరి మీద పెడతాం, అన్ని పేర్లు పెడతాం మేము కూడా.
మాకు పర్మిషన్, మాకు ఇంటిమేషన్ ఉండాలి కదా, కూల కొడుతున్నాం రా బాబు అని చెప్పి. 7 ఎకరాలు ఉన్నది నాకు, నీకు చూపించిన కదా నీకు. ఇప్పుడు అందులో పట్టా భూమి ఉంది, నా పట్టా భూమిలో నేను వేసుకున్నా. ఇప్పుడు నీకు కుంటా అని చెప్పినావు సార్ నువ్వు సార్.
అది సార్, అన్ని కుంటలు పట్ట భూములే ఉంటాయి కదా, అన్ని కుంటలు పట్ట భూములే ఉంటాయి.
అవును సార్, ఇప్పుడు డెవలప్ అయిపోయింది. అంత పెద్ద మోర ఎందుకు కట్టినావు మరి? చెరువు వేడు కలుస్తున్నాడా ఇప్పుడు?
ఇప్పుడు మనకు మొత్తం
ఇంత పెద్ద మోర ఎందుకు కట్టినావు సార్? ఇంత పెద్ద మోర ఎందుకు కట్టినావు సార్ చెప్పు. ఇంత పెద్ద మోరి ఆ రోడ్ అంతా నా దాంట్లో ఉంది.
ఆర్గ్యూ చేస్తుంటే కూడా వీడియోలు తీస్తే ఈ భయపడిపోవాలన్నా ఎట్లనో ఏమో నాకు అర్థం కాదబ్బా.
నాకు 2 ఎకరాలు దాంట్లో కూడా ఇచ్చినా నేను.
మాది మేము మాట్లాడితే కూడా ఇట్లా బెదిరిస్తే ఏంది అది?
అప్పుడున్న పరిస్థితి అంటే ఇప్పుడు దాంట్లో వాటర్ అవుతున్నాయా?
చదువుకున్న వాళ్ళం సార్ మేము, డాక్టర్లము.
ఇప్పుడు దాంట్లో వాటర్ అవుతున్నాయా?
ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఎట్లా సార్?
ఇప్పుడు దాంట్లో వాటర్ అవుతున్నాయా సార్ చెప్పండి.
తెలిసే తెలుసు మేము ఏందో కూడా. ఇట్లా మాది మేము వచ్చి మాట్లాడుకుంటుంటే కూడా వీడియోలు దిగి వీడియోలు దిగి అని చెప్పుకుంటూ ఉంటే ఏం సార్ ఇది?
పైన అధికారులు రూల్ ప్రకారంగా పోండి. ఆయన చెప్పిండు అని చెప్పి ఈయన చెప్పడం అయింది. ఆయన చెప్పిన కులవర్తాన్ని పీకుతామంటే ఎట్లయితుంది?
అంటే భయపట్టే పోతుందా ఇక సిస్టమ్ అంతా కొన్ని భయపట్టుకుంటూ పోతా అంటే ఎట్లయితుంది?
మరి ఆల్రెడీ 2 ఎకరాలు తెప్పించుకొని మళ్ళీ పీకేస్తున్నారు.
అట్లా కుంటలకెళ్ళి రోడ్ వేస్తే ఊరుకుంటుందా? కుంటలకెళ్ళి రోడ్ వేస్తే ఊరుకుంటుందా? మరి కుంటలకెళ్ళి రోడ్ ఎట్లా వేస్తారు? రోడ్ ఎట్లా కడతారు? అంత పెద్ద
ఇప్పుడు మనకు రిక్వెషన్ ఇచ్చారు కదా సార్ మీరు, మేము డెమాలిష్ చేస్తాం ప్రొటెక్షన్ చేస్తాం.
ఏ సార్, మేము మున్సిపల్ కమిషనర్ ఇచ్చినాం సార్. మేమే ఇరిగేషన్కి వెళ్ళేం లేదు. కమిషనర్ అంటే బాగా ఈ గారు అయితే ఎస్పీకి ఇచ్చింది, కలెక్టర్కి ఎస్పీ గారికి ఇచ్చింది.
అయితే ఎస్పీ గారికి ఇస్తే మాకు ఇచ్చినట్లయితే, కానీ
ఇప్పుడు ఇన్స్పెక్టర్ కూడా ఇచ్చినాం అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు డెమాలిష్ చేస్తున్నారు
అవును సార్, అంటే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మేము ఓన్లీ FTL చూస్తాం, మా చెరువు ఇంతకుముందు ఎంత ఉంది అనేది చూస్తాం.
మున్సిపాలిటీ. ఓకే.
నెక్స్ట్ స్టెప్ వాళ్ళ మున్సిపాలిటీ వాళ్ళ
వీళ్ళకి ఏమైనా అబ్జెక్షన్ ఉంటే మీకో లేకపోతే కలెక్టర్ గారికో ఎవరికో రిక్వెస్ట్ తీసుకోవాలి, అంతేనా?
ఆ మున్సిపల్ కమిషనర్
కమిషనర్ గారికి ఇచ్చుకోవాలి.
ఉంది సార్ వాళ్ళ దగ్గర, మున్సిపల్
ఎవరికి?
ఇస్తున్నారు కాబట్టి.
కమిషనర్ దగ్గర జేసీ గారి నుంచి వచ్చిన లెటర్ మేము జేసీ గారికి అప్లై చేసాం.
సార్ని అడగారు మరి, ఇక మున్సిపల్ కమిషనర్ గారిని మరి ఇక ఆర్టిఫిషియల్
ఆల్రెడీ ఆయన లెటర్ పెట్టుకొని మాకు నోటీస్ కూడా ఇవ్వకుండా చేసారు సార్. ఇది ఇప్పుడు మీరు ఎంఆర్ఓ గారు అడగండి, లెటర్ ఉందా లేదా?
ఎవరు ఈ ముచ్చట సార్ని అడిగితే బాగుంటది.
కాదు సార్, మీరు ఎంఆర్ఓ కాదు సార్, మీరు ఎంఆర్ఓ గారు కానీ
ఇక మేము మాట్లాడితే కాదు కదా, మేము అడిగితే బాగుండదు, మీరే అడగాలి అది. మా సార్ మరి మాకు నోటీస్ ఇచ్చే ఆ క్వశ్చన్ మీరు
సార్ అది మీ ద్వారా ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి లెటర్ ఫార్వర్డ్ అయిందా సార్? అది పెండింగ్లోనే ఉంది సార్. వాళ్ళు మీకు కరెస్పాండ్ చేయలేదు. Thank you sir. Notify చేయడం జరిగింది
ఓకే. ఇప్పుడు మన ఈ సబ్జెక్ట్ పరంగా ఇరిగేషన్ వల్ల అక్విజిషన్ చేసుకోమన్నారు.
సార్.
ఒకవేళ బందోబస్తు అవసరం 4, 6, 7 అవి చూడు, అవుట్ గోయింగ్ ఇంకా
అవసరం పడితే కానీ వీళ్ళు జాయింట్ సర్వే చేసారు. ఆ రిపోర్ట్ అట్లా మన అధికారులకు పంపించారు, కలెక్టర్ గారికి పంపించారు.
మళ్ళీ ఉదయం
దాన్ని బేస్ చేసుకుని మేము ఏం చేస్తామంటే జేసీ గారికి జేసీ ల్యాండ్ అక్విజిషన్ గారికి సార్
నెంబర్ చెప్తా నీకు.
సో ఇప్పుడు ఈ భూమి ఉంటేనే నిండే పరిస్థితి లేదు.
నిన్ననే.
ఉంటేనే నిండినప్పుడు నాలా ద్వారా నీళ్లు బయటకు పోతున్నప్పుడు మా భూమిలో నీళ్ళు వచ్చే అవకాశం లేదు. మీరు క్షేత్రస్థాయి పర్యటన చేసి ఇరిగేషన్ రెవెన్యూ కొట్టుకోవచ్చు కదా, వాట్సాప్ పంపించాలి.
ఫోటో కొట్టుకొని చూపెట్టమని, చూపెట్టమని, చూపెట్టమని సార్, ఒకసారి చూపెట్టమని, ఒకసారి చూపెట్టమని.
మీరు అట్లా అన్నట్టు వద్దన్న రిఫ్యూజేషన్ కూడా ఉండదు కదా.
నేనే చెప్తున్నా కదా, చూపెట్టమని. ఇప్పుడు చూపెట్టమని, మొత్తం చూపెడతా.
ఇందులో గత ప్రభుత్వంలో వీళ్ళను రిక్వెస్ట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ మొత్తం దోమలు ఈగలు ఇదవుతున్నాయి, ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది అవుతున్నాయి, వీళ్ళని రిక్వెస్ట్ చేసుకొని.